ఏ దుర్లభమైన మృత్యువు నేడు నాకు సంభవించినదు దాని ముందు కిష్కింధ మాత్రమే కాదు స్వర్గము సామ్రాజ్యము సుగ్రీవునిదే నన్ను క్షమించు అగ్రజ నేను పాప కిష్కింధ ప్రభువుగా నీవే ఉంటావు నాకు కిష్కింద మీద ఎప్పుడూ ఎలాంటి అపేక్ష లేదు నాకు కేవలము నీ అభిమానమే కావాలి నా జీవితం ఇప్పుడు మునిగిపోతుంది నా మెడలో వేలాడుతున్న ఇంద్రప్రసాదితవైన ఈ సువర్ణ మాలను శీఘ్రమే తీసివేసి నీవు అగ్రజావద్దు సమయం వృధా చేయకు సుగ్రీవా వద్దు అగ్రజావద్దు ఇందులో కిష్కింద లక్ష్మి యొక్క ప్రతిరూపం వసిస్తోంది ఇది నా మృత శరీరంపై ఉంటే దీని మహిమ నశిస్తుంది అందుకని నా ప్రాణములు ఉండగానే దీనిని తీసివేసి నీవు ధరించు శక్తి సంపన్నుడు అవుతావు హనుమ మహారాజా సమయ వృహద చేయకు నా కంఠము నుండి తీసివేసి సుగ్రీవిని గళమునందు అలంకరించు ఆజ్ఞ మహారాజా వద్దు వద్దు ఏమైనది స్వామి రత్న ఖిత సింహాసనంపై ఆశీర్లు కావలసిన మీరు మీరు ఇక్కడ ఉండకూడదు మహాగజరాజులు గిరిరాజులు తమ ఖాతమునకు తూలి దూసములై మట్టిలో కలిసినారు నీవు అన్ని తెలిసిన దారము ధైర్యముగా ఉండు చూడు నీ ఎదురుగా ఉన్నదిలోకముల నేలే దేవుడు శ్రీరామచంద్రుడు లేదు నేను చూడలేను స్వామి మీకు ముళ్ళు కమలు తమరే స్వామి లేవండి లేవండి తమరి కిష్కింద కింద రాజభవనానికి పదండి స్వామి రాజభవనానికి పదండి కొన్ని నిమిషాలు క్షణాలు మాత్రమే శ్వాస మిగిలి ఉన్నది ఇప్పుడు నీవు ఎక్కడికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టిన కిష్కింద రాజులు తమతో ఇంతవరకు ఎవరు ఎవరిని తమ వెంట తీసుకువెళ్ళలేదు ఇది యథార్థం ఒంటరి ఆగమనం ఒంటరి నిష్క్రమణం ఇది జగ మరిగా సత్యం ఇదే సృష్టి తీరిపోయింది లేదు స్వామి జీవితంలోని క్షణం వరకు సుఖంలోను దుఃఖంలోను జీవనంలోను మరణంలోను ఎన్నడు తమ నుంచి వేరుగా ఉండలేను వేరుగా ఉండలేను స్వామి నేను తమతోనే ఉంటాను స్వామి పతివ్రత శిరోమణి నీ పలుకులు నీ విలాపము అనంత పదమునకీకే నీ పతి ఆత్మ యొక్క వేదనకు కారణభూతమవుతున్నది నీ ప్రాణనాథుని శాంతముగా ప్రాణమును త్యాగం స్వామి సూర్యవంశ వనితలకు సంతాపములు శోభనీయవు నీ వాలి కూడా ఒక ప్రాణే ఈ వాలి శరీరముని భర్తగా భావించినట్లయితే అప్పుడు ఈ ధరిత్రి జలము అగ్ని వాయువు ఆకాశము వంటి పంచతత్వాలతో కూడిన ఈ కాయము ఇక్కడే పడి ఉన్నది దీనినే నీవు ప్రేమించావు ఈ కాయమునే నీవు నీదనుకుంటున్నావు ఇది ఇప్పుడు నీ సమక్షమున సుషుప్తావస్థలో పడి ఉన్నది దీనిలోని అదృశ్య జీవాత్మను నీ పతిగా భావించినట్లయితే అప్పుడు అతడు అమరుడు అవినాశుడు సర్వదా నీతోనే ఉన్నట్లు భావించు దుఃఖించకు మహారాజు సుగ్రీవుడు భాతృవియోగంతో శోకతప్తుడై ఉన్నాడు మీరు వారిని శాంతింప అప్పుడే వారు కిష్కింధా భారాన్ని వహించగలరు అవునా మిత్రమా ప్రభు నా సోదరుని సంహరించిన పిమ్మట రాజు కావడానికి నా ఆత్మ అంగీకరించడం లేదు నేను మహా పాపిని నాకు రాజ్యార్హత లేదు సన్యాసం స్వీకరించి వనములకు వెళ్లి పాప ప్రక్షాళన చేసుకోవాలని నిర్ణయించుకున్నాను మిత్రమా ఇప్పుడు నీవు చెప్పినది ఇటువంటి సమయములలో సర్వదా సముచితమే దీనిని బట్టి తెలుస్తున్నది నీ హృదయం పురుష హృదయమని నీవు అలా అనకపోయి ఉంటే క్రోధ జ్వాలలు నీ హృదయంలోని సమస్త కోమల భావములను దహించి వేసినవని మేము అపార్థం చేసుకునేవాళ్ళం పదవి లభించిన వెంటనే నీవు ఎలాంటి అమానుషకృత్యమైనా చేయగలవని మాకు భయం కలిగేది ఇప్పుడు నీపై పూర్తి నమ్మకం కలిగినది ఈ జ్వాలలు నీ హృదయములో ఎన్నో సంవత్సరములుగా రగులుతున్నవి అవి నీ సోదరుని మరణముతో శాంతించినవి మరల నీ హృదయములోని కోమల భావములు నిద్ర మేల్కొన్నవి ఎటులన ధరిత్రిపై వికసించే సుందర పుష్పములు గ్రీష్మ ఋతువు ప్రవేశించి మండు రెండలో మాడిపోతే వర్ష ఋతువు ఆగమనంతో అదే రగులుతున్న భూమి నుండి సుందర సుగంధ పుష్పములకు అంకురార్పణ జరుగుతున్నది అదేవిధంగా నీ మనసులోని సద్భావనలు బయల్పడుతున్నవి ఇది హర్షించదగ్గ విషయం మరొక విషయం వైరాగ్యం మిత్రమా ప్రస్తుతము నీవు అనుభవిస్తున్న ఈ అవస్థను అని అంటారు ఎవరైనా మన ఆత్మీయులు మరణించినట్లయితే ఆ సమయంలో ప్రతి ఒక్కరిలోనూ ఇటువంటి భావనలే ఉత్పన్నమవుతాయి కానీ అవి స్వల్పకాలం మాత్రమే ఉంటాయి తరువాత కొద్ది దినాలకు మనుషులు మరలా మాయలో చిక్కుకుంటారు అందులకే బుద్ధిమంతులు ఈ వైరాగ్య కారణంగా తమ కర్తవ్యము నుండి విముఖులు కారు ఈ సమయాన ఈ విశాల వానర సామ్రాజ్యమును పాలించడం నీ కర్తవ్యం వీరవరేణ్యుడు వాలి ఈ రాజ్యభారాన్ని నీకు అప్పగించాడు అందులకే నీ అగ్రజుని ఆజ్ఞగా భావించి ఈ రాజ్యభారాన్ని వహించాలి ప్రభు సన్యాసం స్వీకరించాలనుకున్న నన్ను రాజువి కమ్మంటున్నారా సన్యాసి కంటే ఉత్తమమైన రాజెవరున్నారు సుగ్రీవ తెలుసుకో ఆదర్శవంతుడైన రాజు మానసికంగా సన్యాసి సింహాసనం పైన అధికారం పైన వ్యామోహం లేని వాడే ప్రజలకు న్యాయం చేయగలుగుతాడు ఎవరిలో విలాసాపేక్ష కోరికలపై ఆసక్తి ఉండవో వారు కూడా ఒక తపస్వి వలె అహోరాత్రాలు ప్రజాసేవా కార్యాలలో మనసును లగ్నం చేస్తారు సన్యాసుల వలె వీరందరూ నావారు వీరు పరాయి వారు అనే మోహ మమకారాలను త్యాగం చేసి ఈశ్వరుని వలె తన ప్రజలందరినీ ఏకదృష్టితో చూడగలుగుతారు అందులకే రాజును ఈశ్వరుడిని కూడా సంబోధిస్తారు మిత్రమా ఇటువంటి వైరాగ్య భావములు నీలో చోటు చేసుకున్నట్లయితే నీవు ఆదర్శవంతుడైన రాజు అవుతావు కాని అలా కానట్లయితే నీది క్షణిక వైరాగ్యమే అవుతుంది అందులకే ఈ సమయానని కర్తవ్యాన్ని గుర్తించి రాజ్యాన్ని స్వీకరించు ఇదే నా ప్రార్థన మరొక విన్నపం కూడా ఉంది ఆజ్ఞాపించండి ప్రభు వాలి తన కుమారుడైన అంగదుని నా ఆశ్రయంలో ఉంచాడు అందులకే నేను కోరుకునేది నీ రాజ్యాభిషేకముతో పాటు అంగదుని కూడా యువరాజు పదవిలో పట్టాభిషిక్తుణ్ని చేయాలి అలాగే చేస్తాను ప్రభు ఇది అత్యంత శుభప్రదమైన కార్యం ప్రభు ప్రభు లేకపోతే కిష్కింద సింహాసనంపై తమ స్వహస్తాలతో సుగ్రీవ మహారాజును రాజ్యాభిషక్తుని గావించండి భల్లూక రాజా నేను వచనబద్ధుడను ఈ పద్నాలుగు సంవత్సరములు ఏ నగరములోనూ ఏ గ్రామంలోనూ ప్రవేశించను మారుగా లక్ష్మణుడు కిష్కింధకు వచ్చి సుగ్రీవునికి రాజ్యాభిషేకం చెయ్యగలడు హనుమ ప్రభూ మీరు వెళ్ళి తగిన ఏర్పాట్లు చెయ్యండి आज्ञा प्रभु